రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
చాలా చిన్న ఏజ్లో, ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఏజ్లోనే తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయింది. వాళ్ళ మదర్ ఫోటో మనకు అక్కడ కనిపిస్తుంది చూడండి, ఫాదర్ది అయితే ఫోటో కూడా లేదు. వాళ్ళ నాన్నమ్మే కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని సాకుతూ వచ్చింది. చిన్నప్పటి నుంచి ప్రసన్నకు తల్లి తండ్రి అన్ని మీరే అయ్యి పెంచారని విన్నాము.
మీరందరు సాయం చేస్తే ఇంకా అంతకంటే కన్న బాధపడి సాధినమ్మా. ఇప్పుడే కడుపులో రాళ్ళు వచ్చి నాకు సచ్చేదాన్ని బతి ఊళ్ళో అనాథకు దాంట్లో వేసిండు నా కొడుకు సైదులు. ఇక నేను నన్ను రోజులు వాళ్ళకి బాధ లేదు, ఇల్లు కూడా లేదు.
SumanTV హెల్పింగ్ హ్యాండ్స్ లో భాగంగా ప్రస్తుతం మనం ఉన్నాం నల్గొండ జిల్లా గ్రామము మండలం అయినటువంటి వేములపల్లి విలేజ్ లో. ఇక్కడ ప్రసన్న అనే ఒక అమ్మాయికి ఐదు వందల అరవై మూడు మార్క్స్ వచ్చాయి. తను కస్తూర్బా గవర్నమెంట్ స్కూల్లో టెన్త్ క్లాస్ ఫినిష్ చేసి టాపర్ గా నిలిచింది. సో ఆ అమ్మాయికి మనం హెల్ప్ చేసేందుకు ఇక్కడికి వచ్చాము. మనకు తెలుసు, ఇంతకు ముందు కూడా మనం ఖమ్మం జిల్లాలో ఒక అమ్మాయికి హెల్ప్ చేశాము. అలాగే ఈ అమ్మాయి ఇంకో అమ్మాయి, తను టాప్ స్కోరర్ అయినప్పటికీ కూడా ముందుకు వెళ్ళి చదువుకునే అవకాశం లేనటువంటి ఆర్థిక స్థితి బాగలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. పైగా అమ్మాయికి తల్లిదండ్రులు కూడా లేరని తెలిసింది. కేవలం వాళ్ళ నాన్నమ్మ చేతుల్లోనే పెరిగారు ఆవిడ. సో ఆ అమ్మాయికి ఇప్పుడు మనం హెల్ప్ చేసేందుకు వచ్చాము. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్దాము, వాళ్ళ స్థితిగతులు ఏంటో కూడా మనకు తెలుస్తాయి అప్పుడు. అలాగే అమ్మాయితో మాట్లాడదాము. హాయ్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
Thank you ma'am.
వెళ్దామా లోపలికి? ఇదేనా మీ ఇల్లు?
అవును మ్యామ్.
నానమ్మ ఇల్లు అమ్మా ఇదే?
అవును అవును మ్యామ్.
నానమ్మ ఇంట్లో నువ్వు కూడా ఉంటావు.
అవును.
చూసారా, ఇల్లు వాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని తెలుపుతుంది. చాలా చిన్న ఇల్లు, అసలు ఒకటే రూమ్ అని చెప్పాలి. మధ్యలో మాత్రం ఒక చిన్న గోడలాగా కట్టుకున్నారు. ఈ అమ్మాయికి విషాదం ఏంటంటే చాలా చిన్న ఏజ్ లోనే, నీకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనుకుంటామ్మా, చాలా చిన్న ఏజ్ లో ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లోనే తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయింది.
యూకేజీ.
వాళ్ళ మదర్ ఫోటో మనకు అక్కడ కనిపిస్తుంది చూడండి, ఫాదర్ది అయితే ఫోటో కూడా లేదు. ఈ అమ్మాయికి ఇంకొక బ్రదర్ కూడా ఉన్నాడు, తమ్ముడు. ఆ పిల్లాడైతే ఇంకా చిన్న పిల్లోడంట. అప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నమ్మే కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని సాకుతూ వచ్చింది. నీకు నువ్వేం చదువుకోవాలనుకుంటున్నావో, ఎంతవరకు చదువుకోవాలనుకుంటున్నావో అంతవరకు చదువుకున్నా SumanTV ఎండి గారు నీకోసం ఫీజు కడతానన్నారు. ఎలా అనిపిస్తుందమ్మా? అంటే అన్ని మార్క్స్ వచ్చాయి, నువ్వు స్కూల్ టాపర్ అయ్యావు, నీకేమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం. అంటే నేను చిన్నప్పటి నుంచి అంటే పేరెంట్స్ లేకపోయినా కూడా మా మేడం వాళ్ళ హెల్ప్తో వాళ్ళు చాలా హెల్ప్ చేసేది మేడం. నాకేం లేకపోయినా కూడా మా ప్రిన్సిపల్ మేడం, మా సబ్జెక్ట్ మేడమ్స్ కూడా హెల్ప్ చేసేది. వాళ్ళ హెల్ప్ తోటే నేను ఇంత పైకి వచ్చాను.
ఓకే, నువ్వు ఫస్ట్ నుంచి ఎక్కడ చదువుకున్నావు?
నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు రవీంద్ర భారతి స్కూల్, థర్డ్ క్లాస్లో మిడియం హాస్టల్లో చదువుకున్నాను. ఆ హాస్టల్ మేడమే అంతా చూసుకుంది.
ఓకే.
నేను కేజీబీవీలో జాయిన్ అవ్వడానికి కూడా మేడమే మేడం. మొత్తం చిన్నప్పటి నుంచి ఆమె చూసుకుంది అనమాట.
తర్వాత మా పెద్దనాన్న సైదుల్ గారు కూడా చాలా హెల్ప్ చేసారు.
పోన్లే.
తర్వాత సిక్స్త్ నుంచి మోడల్ స్కూల్లో చదివా. తర్వాత సెవెంత్లో కేజీబీవీ మాడుగులపల్లిలో జాయిన్ అయ్యా.
tenth class ఎక్కడ చదివావు?
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం,
నెక్స్ట్ నువ్వేం చదవాలనుకుంటున్నావు అమ్మా?
బైపీసీ.
బైపీసీలో ఇంటర్ కంప్లీట్ చేయాలనుకుంటున్నావు.
తర్వాత neat రాసి ఎంబీబీఎస్.
ఆఫ్టర్ that ఓ డాక్టర్ అవ్వాలనుకుంటున్నావా?
అవును, Thank you.
కంగ్రాచులేషన్స్. నీకు ఫాదరు మదరు ఇద్దరు లేరని విన్నాను నేను. ఎందుకు ఏమైంది చెప్పగలిగితే చెప్పు, లేకపోయినా పర్వాలేదు.
మమ్మీకి ఏమో హార్ట్ స్ట్రోక్ మేడం సడన్గా, డాడీకి ఏమో క్యాన్సర్ వల్ల చనిపోయింది. మమ్మీ చనిపోయిన త్రీ మంత్స్కి సేమ్ ఇయర్లో చనిపోయింది డాడీ కూడా.
ఇంక అప్పటి నుంచి
నానమ్మ చూసుకుంటారు మేడం మొత్తం.
బహుశా వాళ్ళిద్దరు హెల్త్ బాగాలేక చనిపోవటం కూడా నీకు రీజన్ అయి ఉంటది కదా అదే చదవాలనుకోవటానికి.
అవును మేడం.
నువ్వు ఖచ్చితంగా చదువుతావు, నువ్వు డాక్టర్ అవుతావు కూడా. నువ్వు ఏం చదువుకోవాలనుకున్నా, ఎంత చదువుకోవాలనుకున్నా దానికైతే SumanTV ముందుంది, నీ వెనకాలే ఉంటుంది.
నాకు ఈరోజు గౌతమి కాలేజ్లో సీట్ ఇప్పించినందుకు SumanTV వారికి చాలా thanks చెప్తున్నాను. నా ఇంటికి వచ్చి నా కష్టాలు చూసి నా యొక్క ప్రతిభను గుర్తించినందుకు వాళ్ళకి thanks. Plus నా హాస్టల్ ఫీ అంతా, కాలేజ్ ఫీ కూడా పే చేసినందుకు నేను ఇంకా మంచి చదువుకొని ఖచ్చితంగా డాక్టరే SumanTV వారికి ఖచ్చితంగా SumanTV యాజమాన్యానికి మొత్తం మంచి పేరు తీసుకొని వస్తా.
SumanTV ప్రతినిధులు యాజమాన్యం వచ్చి నీట్ బ్రాంచ్లో, స్పార్క్ బ్రాంచ్లో ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు రెండు సంవత్సరంలో గాను ఫీజు పే చేస్తాం మేము. వాళ్ళ యొక్క దాతృత్వాన్ని ప్రదర్శించాలి. SumanTV మా మీద ఒక మంచి బాధ్యత పెట్టింది మా భుజాల మీద.
డాక్టర్ కావాలనే కలను నల్గొండ గౌతమి కాలేజ్ సెలెక్ట్ చేసుకుంది. తను ఖచ్చితంగా డాక్టర్ అవుతుంది. తనను చదివించడానికి ఆర్థికంగా టూ ఇయర్స్ ఫీజును one lakh seventy thousand rupees ఫీజుని SumanTV మాకు పే చేసింది. ఈ పే చేయడం మా మీద మా బాధ్యత ఎంతో పెరిగింది. డెఫినెట్గా ప్రసన్న మంచి డాక్టర్ అయి ఎంతోమందికి సేవలు అందిస్తుందని ఆశిస్తున్నాను.
మొట్టమొదటగా SumanTV యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే పుట్టల ప్రసన్న యొక్క ప్రతిభ నల్గొండ కలెక్టర్ గారి ద్వారా వెలుగులోకి వచ్చినప్పుడు సుమన్ యాజమాన్యం నాకు ఫోన్ చేసి ఇంటికి వచ్చి ఆ పాపని యొక్క పరిస్థితిని, తల్లిదండ్రులు లేకపోవడం వల్ల ఇంటిని అవన్నీ పరిశీలించి ఒకటో తరగతి నుంచి టెన్త్ వరకు చదివి కష్టపడి చదువుకొని జిల్లాలో ఐదు వందల అరవై మూడు మార్కులతో ప్రథమ స్థానానికి వచ్చినందుకు SumanTV వారు ముందుకు వచ్చి అమ్మాయిని చదివిస్తా అని చెప్పి ముందుకు వచ్చారు. వారు ఈ intermediate first year second year కొరకు నల్గొండలోని గౌతమి కాలేజీలో ఫీజు చెల్లించినారు. వారికి సుమన్ డైరెక్టర్ గారికి, సుమన్ యాజమాన్యానికి ప్రసన్న తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుమన్ యాజమాన్యం యొక్క ఒక ఆలోచన విధానం చాలా బాగుందండి.
చాలా చిన్న ఏజ్లో, ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఏజ్లోనే తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయింది.
వాళ్ళ మదర్ ఫోటో మనకు అక్కడ కనిపిస్తుంది చూడండి. ఫాదర్ది అయితే ఫోటో కూడా లేదు. వాళ్ళ నాన్నమ్మే కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని సాకుతూ వచ్చింది. చిన్నప్పటి నుంచి ప్రసన్నకు తల్లి తండ్రి అన్ని మీరే అయ్యి పెంచారని విన్నాము.
మీరందరు సాయం చేస్తే ఇంకా అంతకంటే కన్న బాధపడి సాధినమ్మా. ఇప్పుడే కడుపులో రాళ్ళు వచ్చి నాకు సచ్చేదాన్ని బతి అనాథకు దాంట్లో వేసిండు నా కొడుకు సైదులు. ఇక నేను నన్ను రోజులు వాళ్ళకి బాధ లేదు, ఇల్లు కూడా లేదు.
SumanTV హెల్పింగ్ హ్యాండ్స్ లో భాగంగా ప్రస్తుతం మనం ఉన్నాం నల్గొండ జిల్లా గ్రామము మండలం అయినటువంటి వేములపల్లి విలేజ్ లో. ఇక్కడ ప్రసన్న అనే ఒక అమ్మాయికి ఐదు వందల అరవై మూడు మార్క్స్ వచ్చాయి. తను కస్తూర్బా గవర్నమెంట్ స్కూల్లో టెన్త్ క్లాస్ ఫినిష్ చేసి టాపర్ గా నిలిచింది. సో ఆ అమ్మాయికి మనం హెల్ప్ చేసేందుకు ఇక్కడికి వచ్చాము. మనకు తెలుసు, ఇంతకు ముందు కూడా మనం ఖమ్మం జిల్లాలో ఒక అమ్మాయికి హెల్ప్ చేశాము. అలాగే ఈ అమ్మాయి ఇంకో అమ్మాయి, తను టాప్ స్కోరర్ అయినప్పటికీ కూడా ముందుకు వెళ్ళి చదువుకునే అవకాశం లేనటువంటి ఆర్థిక స్థితి బాగలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. పైగా అమ్మాయికి తల్లిదండ్రులు కూడా లేరని తెలిసింది. కేవలం వాళ్ళ నాన్నమ్మ చేతుల్లోనే పెరిగారు ఆవిడ. సో ఆ అమ్మాయికి ఇప్పుడు మనం హెల్ప్ చేసేందుకు వచ్చాము. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్దాము, వాళ్ళ స్థితిగతులు ఏంటో కూడా మనకు తెలుస్తాయి అప్పుడు. అలాగే అమ్మాయితో మాట్లాడదాము. హాయ్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
Thank you ma'am.
వెళ్దామా లోపలికి? ఇదేనా మీ ఇల్లు?
అవును మ్యామ్.
నానమ్మ ఇల్లు అమ్మా ఇదే?
అవును అవును మ్యామ్.
నానమ్మ ఇంట్లో నువ్వు కూడా ఉంటావు.
అవును.
చూసారా, ఇల్లు వాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని తెలుపుతుంది. చాలా చిన్న ఇల్లు, అసలు ఒకటే రూమ్ అని చెప్పాలి. మధ్యలో మాత్రం ఒక చిన్న గోడలాగా కట్టుకున్నారు. ఈ అమ్మాయికి విషాదం ఏంటంటే చాలా చిన్న ఏజ్ లోనే, నీకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ అనుకుంటామ్మా, చాలా చిన్న ఏజ్ లో ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఏజ్ లోనే తల్లిదండ్రులు ఇద్దరినీ కోల్పోయింది.
యూకేజీ.
వాళ్ళ మదర్ ఫోటో మనకు అక్కడ కనిపిస్తుంది చూడండి. ఫాదర్ అయితే ఫోటో కూడా లేదు. ఈ అమ్మాయికి ఇంకొక బ్రదర్ కూడా ఉన్నాడు, తమ్ముడు. ఆ పిల్లాడైతే ఇంకా చిన్న పిల్లోడంట. అప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నమ్మే కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని సాకుతూ వచ్చింది. నీకు నువ్వేం చదువుకోవాలనుకుంటున్నావో, ఎంతవరకు చదువుకోవాలనుకుంటున్నావో అంతవరకు చదువుకున్నా SumanTV ఎండి గారు నీకోసం ఫీజు కడతానన్నారు. ఎలా అనిపిస్తుందమ్మా? అంటే అన్ని మార్క్స్ వచ్చాయి, నువ్వు స్కూల్ టాపర్ అయ్యావు, నీకేమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం. అంటే నేను చిన్నప్పటి నుంచి అంటే పేరెంట్స్ లేకపోయినా కూడా మా మేడం వాళ్ళ హెల్ప్తో వాళ్ళు చాలా హెల్ప్ చేసేది మేడం. నాకేం లేకపోయినా కూడా మా ప్రిన్సిపల్ మేడం, మా సబ్జెక్ట్ మేడమ్స్ కూడా హెల్ప్ చేసేది. వాళ్ళ హెల్ప్ తోటే నేను ఇంత పైకి వచ్చాను.
ఓకే, నువ్వు ఫస్ట్ నుంచి ఎక్కడ చదువుకున్నావు?
నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు రవీంద్ర భారతి స్కూల్, థర్డ్ క్లాస్లో మిరియం హాస్టల్లో చదువుకున్నాను. ఆ హాస్టల్ మేడమే అంతా చూసుకుంది.
ఓకే,
నేను కేజీబీవీలో జాయిన్ అవ్వడానికి కూడా మేడమే మేడం. మొత్తం చిన్నప్పటి నుంచి ఆమె చూసుకుంది అనమాట. తర్వాత మా పెద్దనాన్న సైదుల్ గారు కూడా చాలా హెల్ప్ చేసారు.
పోన్లే.
తర్వాత సిక్స్త్ నుంచి మోడల్ స్కూల్లో చదివా. తర్వాత సెవెంత్లో కేజీబీవీ మాడుగులపల్లిలో జాయిన్ అయ్యా.
టెన్త్ క్లాస్ ఎక్కడ చదివావు?
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం,
నెక్స్ట్ నువ్వేం చదవాలనుకుంటున్నావు అమ్మా?
బైపీసీ.
బైపీసీలో ఇంటర్ కంప్లీట్ చేయాలనుకుంటున్నావు.
తర్వాత neat రాసి ఎంబీబీఎస్.
ఆఫ్టర్ that ఓ డాక్టర్ అవ్వాలనుకుంటున్నావా?
అవును.
కంగ్రాచులేషన్స్.
Thank you.
నీకు ఫాదరు మదరు ఇద్దరు లేరని విన్నాను నేను.
ఎందుకు, ఏమైంది చెప్పగలిగితే చెప్పు, లేకపోయినా పర్వాలేదు.
మమ్మీకి ఏమో హార్ట్ స్ట్రోక్ మేడం సడన్గా, డాడీకి ఏమో క్యాన్సర్ వల్ల చనిపోయింది. మమ్మీ చనిపోయిన త్రీ మంత్స్కి సేమ్ ఇయర్లో చనిపోయింది డాడీ కూడా.
ఇంక అప్పటి నుంచి
నానమ్మ చూసుకుంటారు మేడం మొత్తం.
బహుశా వాళ్ళిద్దరు హెల్త్ బాగాలేక చనిపోవటం కూడా నీకు రీజన్ అయి ఉంటది కదా అదే చదవాలి అనుకోవటానికి.
అవును మేడం.
నువ్వు ఖచ్చితంగా చదువుతావు, నువ్వు డాక్టర్ అవుతావు కూడా. నువ్వు ఏం చదువుకోవాలనుకున్నా, ఎంత చదువుకోవాలనుకున్నా దానికైతే SumanTV ముందుంది, నీ వెనకాలే ఉంటుంది.
నాకు ఈరోజు గౌతమి కాలేజ్లో సీట్ ఇప్పించినందుకు SumanTV వారికి చాలా thanks చెప్తున్నాను. నా ఇంటికి వచ్చి నా కష్టాలు చూసి నా యొక్క ప్రతిభను గుర్తించినందుకు వాళ్ళకి thanks. Plus నా హాస్టల్ ఫీ అంతా, కాలేజ్ ఫీ కూడా పే చేసినందుకు నేను ఇంకా మంచి చదువుకొని ఖచ్చితంగా డాక్టరే SumanTV వారికి ఖచ్చితంగా SumanTV యాజమాన్యానికి మొత్తం మంచి పేరు తీసుకొని వస్తా.
SumanTV ప్రతినిధులు యాజమాన్యం వచ్చి నీట్ బ్రాంచ్లో, స్పార్క్ బ్రాంచ్లో ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు రెండు సంవత్సరములు గాను ఫీజు పే చేస్తాం మేము. వాళ్ళ యొక్క దాతృత్వాన్ని ప్రదర్శించాలి. SumanTV మా మీద ఒక మంచి బాధ్యత పెట్టింది మా భుజాల మీద.
డాక్టర్ కావాలనే కలను నల్గొండ గౌతమి కాలేజ్ సెలెక్ట్ చేసుకుంది. తను ఖచ్చితంగా డాక్టర్ అవుతుంది. తనను చదివించడానికి ఆర్థికంగా టూ ఇయర్స్ ఫీజును one lakh seventy thousand rupees ఫీజుని SumanTV మాకు పే చేసింది. ఈ పే చేయడం మా మీద మా బాధ్యత ఎంతో పెరిగింది. డెఫినెట్గా ప్రసన్న మంచి డాక్టర్ అయి ఎంతోమందికి సేవలు అందిస్తుందని ఆశిస్తున్నాను.
మొట్టమొదటగా SumanTV యొక్క యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే పుట్టల ప్రసన్న యొక్క ప్రతిభ నల్గొండ కలెక్టర్ గారి ద్వారా వెలుగులోకి వచ్చినప్పుడు సుమన్ యాజమాన్యం నాకు ఫోన్ చేసి ఇంటికి వచ్చి ఆ పాపని యొక్క పరిస్థితిని, తల్లిదండ్రులు లేకపోవడం వల్ల ఇంటిని అవన్నీ పరిశీలించి ఒకటో తరగతి నుంచి టెన్త్ వరకు చదివి కష్టపడి చదువుకొని జిల్లాలో ఐదు వందల అరవై మూడు మార్కులతో ప్రథమ స్థానానికి వచ్చినందుకు SumanTV వారు ముందుకు వచ్చి అమ్మాయిని చదివిస్తా అని చెప్పి ముందుకు వచ్చారు. వారు ఈ intermediate first year second year కొరకు నల్గొండలోని గౌతమి కాలేజీలో ఫీజు చెల్లించినారు. వారికి సుమన్ డైరెక్టర్ గారికి, సుమన్ యాజమాన్యానికి ప్రసన్న తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సుమన్ యాజమాన్యం యొక్క ఒక ఆలోచన విధానం చాలా బాగుందండి.
ఇప్పుడు తను.